కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. ధర్మరాజు రాజ్యాధికారానికి సిద్ధమవుతున్నాడు. కాని తన మనస్సు లోపల శూన్యంగా ఉంది. అతని హృదయాన్ని పశ్చాత్తాపం మింగేస్తోంది. కురువంశపు మంత్రివరులు, బంధువులు, గురువులు అనేకమంది యుద్ధంలో మరణించారు. ఆయన బాణసయ్యపై శయనిస్తున్న భీష్మ పితామహుని వద్దకు వచ్చాడు. నమస్కరించి ఇలా అడిగాడు. ధర్మరాజు: పితామహ, నేను ధర్మాన్ని ఎలా ఆచరించాలో తెలియదు. ప్రజల కోసం ఎలా పాలించాలో తెలియక అలమటిస్తున్నాను. నీవు చెప్పే నీతి నా పాలనకు మార్గదర్శిగా ఉంటుంది. దయచేసి మాకు ధర్మాన్ని నేర్పించండి. భీష్ముడు: రాజేంద్ర, నీ ప్రశ్న ధర్మమార్గాన్ని తడబడకుండా నడవాలనే సంకల్పానికి చిహ్నం. ధర్మమనేది ఒక్కో సందర్భంలో ఒక్కో విధంగా రూపాంతరం చెందుతుంది. ఒక కథ చెప్తాను. అది నీకు ధర్మాన్ని ఎలా తార్కికంగా మానవతా దృష్టితో అర్థం చేసుకోవాలో చెప్పగలదు. ధర్మవంతుడు గజరాజు. జీవహింసపై సత్యవివేకం. ప్రాచీన కాలంలో ఒక సుందరమైన అడవిలో ధర్మసేన అనే గజరాజు ఉండేది. అతడు ధర్మనిష్టతో జీవించేవాడు. జలంలో ఉండే చిన్న చేపలకైనా అడవి పక్షులకైనా అతడు అపారమైన ప్రేమ చూపించేవాడు. అందుకే జంతువులన్నీ అతడిని భయపడకుండా స్నేహంగా చూసేవి. ఒకరోజు ఆ అడవిలో ఓ వేటగాడు వచ్చాడు. అతడు ఆకలితో బాధపడుతున్నాడు. అతని కళ్లకు రెండు కుందేళ్లు పరిగెడుతూ కనిపించాయి. అవి భయంతో గజరాజు వెనక దాక్కున్నాయి. వేటగాడు గజరాజుని దగ్గరకు వచ్చి ఇలా అడిగాడు. ఓ గజరాజా, నీవు ధర్మమార్గాన నడిచేవాడివి. నీవు ఎప్పుడూ సత్యమే పలుకుతావనే పేరుంది. నాకో నిజం చెప్పు, ఈ కుందేళ్లు ఎక్కడికెళ్లాయి? గజరాజు ఒక్కసారిగా దిగ్భ్రాంతి చెందాడు. ఒకవైపు అతడు సత్యాన్ని చెప్పాలి, మరోవైపు ఆ సత్యం చెప్పిన వింటే కుందేళ్ల ప్రాణాలపై ప్రమాదం. అది హింసకు దారితీస్తుంది. అతడు తలదించుకొని ఒక క్షణం ధ్యానం చేసి ఇలా చెప్పాడు. గజరాజు: ఓ వేటగాడా, నీవు నన్ను సత్యవంతుడిగా నమ్మావు. కాని సత్యం ఎప్పుడూ హితం కలిగించాలి. ఈ క్షణంలో నేను నా కళ్లతో ఆ కుందేళ్లను చూస్తున్నాను. కాని నా మనస్సు అవి ఎక్కడికి వెళ్లాయో చెప్పలేకపోతోంది. సత్యం వల్ల ప్రాణహాని జరిగితే అది ధర్మం కాదని నా నమ్మకం. కనుక నీవు నీ కర్మననుసారం నడవాలి. వేటగాడు ఈ జవాబు విని ఆశ్చర్యపోయాడు. గజరాజు ధర్మాన్ని ఎలా నెరవేర్చాడో అర్థం చేసుకున్నాడు. వెంటనే తన వేటయంత్రాలను నేలపై వేసి అటవీజీవులపై కరుణ కలిగి అక్కడనుంచి వెళ్ళిపోయాడు. భీష్ముడిలా అన్నాడు. ధర్మరాజా, ఈ కథ మనకొక గొప్ప జీవిత పాఠం చెప్తోంది. సత్యం తప్పక పాటించాలి, కాని అది పరోపకారంతో కూడినదయ్యుండాలి. ఒక రాజు సత్యాన్ని తప్పకుండా పాటించాలి. అయితే సత్యం వల్ల హింస జరగకూడదు. మన మాటలు ప్రజల మనసును గెలుచుకోవాలి, హింస పెట్టకూడదు. ధర్మరాజు వింటూ తలవంచి ఇలా అన్నాడు. పితామహ, నీ మాటలు నా హృదయాన్ని తాకాయి. నేను నా రాజ్యాన్ని హింస లేకుండా ప్రజల మేలుకోసం సత్యంతో నడిపిస్తాను. అప్పుడు భీష్ముడు సత్యం, దయ, క్షమ, ధైర్యం అనే నాలుగు ధర్మస్తంభాలపై తన పాలను నిర్మించాలి. వాటిలో ఒక్కటి కొరతపడ్డా ప్రజల శ్రేయస్సు క్షీణిస్తుంది అని అన్నాడు.
మరిన్ని ఇలాంటి నీతిగాథల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఈ కథను నచ్చిన వారితో షేర్ చేయండి. ధన్యవాదాలు. ధర్మమే మన గమ్యం, సత్యమే మన బలం.